చాలామంది వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి వాళ్ళు చాలా బలహీనులైపోతూ ఉంటారు. ఎందుకంటే మనం అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతం అంతా సర్కిల్ ఎలా ఉంటుందంటే, బంధువర్గాలు, ప్రాణ స్నేహితులు, ఇంకా చాలా విధమైన ఆ బంధుప్రీతి అనేది మన చుట్టూ ఉంటుంది. ఎప్పుడైతే మనం తేడా పడతామో, మన పరిస్థితులన్నీ అంటే మారిపోతాయో, అప్పుడు ఆ బంధుప్రీతి, ఆ వలయం అంతా ఏమైందంటే ఒకసారిగా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అవును, చాలామందికి ఈ అనుభవం ఎదురై ఉండొచ్చు. నా అన్న, నా బంధువు, నా రక్త సంబంధికుడు, నా ప్రాణ స్నేహితుడు, ఏమి లేదండి, అవి ఏమి ఉండవు. అవన్నీ లీవ్ it, వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనేది తప్పకుండా మన జీవితంలో ఎదురవు తీరుతుంది. ఒకవేళ అలాంటి ఇబ్బంది ఇరుకుల్లో ఉండి వాళ్ళ ద్వారా మోసపోయి బాధపడి వేదన పడుతూ ఒకవేళ నువ్వు ఉంటే, వాళ్ళ ద్వారా బాధపడుతూ వేదన పడుతూ ఒకవేళ నువ్వు ఉంటే, నేను చెప్తున్నాను, నీ గాయాలన్నిటినీ మాన్పగలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే.